హాయ్ అండి, welcome to Uma Kaburlu. ఈరోజైతే మేము ఇక్కడ వైజాగ్లోని పామ్ బీచ్ దగ్గర ఉన్న శ్రీ గరుడ అయోధ్య రామ మందిరం నమూనా పెట్టారు కదండి, అది చూడడానికైనా వచ్చాము. ఇదేంటంటే మనకి ఆర్కే బీచ్కి వెళ్తున్న దారిలో పెద్ద పెద్ద ఏనుగుల బొమ్మలు అవి ఉంటాయి కదండి, దాని ముందున ఉంటుంది అన్నమాట. టైమింగ్స్ అయితే ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి పదిన్నర వరకు ఉంటుందండి. మేమైతే ఇప్పుడు మధ్యాహ్నం మూడు గంటలకైతే వచ్చాము. ఇదిగోండి, అందుకనే ఇలా ఖాళీగా ఉందండి, లేకపోతే చాలా జనాలు ఉంటారు. చూడండి, దూరంగా అలా జెండా ఎగురుతుంది కదా, అదే అక్కడే పెట్టారన్నమాట రామ మందిరం. ఈ ముందునంతా క్యూ లైన్లు ఉన్నాయండి, లైన్స్ ఇవన్నీను. ఇదిగోండి, ఇలా క్యూలో వెళ్ళాలి. ఇప్పుడు మధ్యాహ్నం కాబట్టి చాలా ఖాళీగా ఉందండి. అదే ఈవినింగ్ అయితే ఇవన్నీ నిండిపోతాయంట. టికెట్ అయితే యాభై రూపాయలండి. ఇలా చెప్పులు కూడా ఒక బ్యాగులు ఇస్తున్నారు, బ్యాగులో పెట్టేసి చెప్పులు ఇచ్చేయాలి, ఫైవ్ రూపీస్ దానికి. ఇగోండి, మనం అయితే అన్ని చెప్పులు అవి ఇచ్చేసాము, ఇప్పుడు వెళ్ళిపోతున్నామన్నమాట. లైన్ లేవు లేవు కదా, అందుకని ఫ్రీగా వెళ్ళిపోతున్నామండి. అదే సాయంత్రం ఐదు తర్వాత అయితే మాత్రం ఈ లైన్లన్నీ ఫిల్ అయిపోతాయంటండి. ఇగో చూడండి, అక్కడ పెద్ద రాముడి విగ్రహం పెట్టారండి, చాలా బాగుంది. ఇలాగ బాణం వేస్తున్నట్టుగా చూడడానికి చాలా అందంగా ఉంది అది. ఇగో చూడండి, మొత్తానికి ఇలాగ మనం రామ మందిరం దగ్గరికి అయితే వచ్చేసామండి. నిజంగా మనకి అయోధ్య రామ మందిరం చూస్తున్నట్టుగా అనిపించింది మాట అండి. అంత చక్కగా వేశారు సెట్ అయితే, చాలా బాగుంది. ఇగో చూడండి, అలాగ బీచ్ కనిపిస్తుంటే ఇలాగ రామ మందిరం చూడడానికి చాలా బాగుంది అన్నమాట. ఈ ఏరియా చాలా బాగుందండి, అంటే ఆ వ్యూ చాలా బాగుందన్నమాట. అదే నైట్ టైం అయితే లైటింగ్లో ఇంకా బాగుంటుంది అంటండి. నేను లాస్ట్లో నైట్ టైం క్లిప్పింగ్స్ కూడా పెడతాను, మా ఫ్రెండ్ వాళ్ళు వెళ్ళారు, అప్పుడు ఆ క్లిప్పింగ్స్ కూడా యాడ్ చేస్తాను. ఇదిగోండి, మొత్తానికి ఎంట్రన్స్లో అయితే ఇలా కంచు విగ్రహం అది ఉండి ఇలా బాగున్నాయండి. రెండు రెండు విగ్రహాలు ఉన్నాయి, ఇంకా గజరాజులు ఉన్నారు. లోపలంతా చూద్దాం మనం వెళ్ళి. మనకి ఇప్పుడు లైన్ లేవు కదా కాబట్టి ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి, ఇక్కడైతే మనం టికెట్ కలెక్ట్ చేసుకుంటున్నారు అనమాట. అక్కడ టికెట్లు ఇస్తున్నారు కదా యాభై రూపాయలకి, అవి ఇక్కడ ఇచ్చేసి అప్పుడు మనం లోపలికి ఎంటర్ అవ్వాలన్నమాట. ఇదిగోండి, ఇలా కార్పెట్లు అవి వేసి చూడండి, ఇలాగా స్తంభాలు కార్వింగ్తో చాలా బాగున్నాయండి చూడడానికి. ఇది సెట్గా కాకుండా రియల్గా ఉన్నాయి, రియల్గానే పెట్టారు అన్నట్టుగా ఉన్నాయన్నమాట. చాలా బాగుందండి, మంచిగా సెట్ వేశారు. ఇక చూడండి, అన్ని స్తంభాలు అయ్యి ఉన్నాయి. ఇక్కడ నుంచి చూస్తుంటే మనకి బీచ్ వ్యూ అలా కనిపిస్తుంది అన్నమాట. ఆ సముద్ర ఘోష వినిపిస్తుందండి, చాలా ప్లెజెంట్గా చాలా బాగుంది. ఇగోండి చూసారా, ఈ స్తంభాలు అయ్యి ఇలా ఉన్నాయి కదండి. ప్రతి స్తంభం దగ్గర ఒక్కొక్క లైట్ ఉందన్నమాట. అది నైట్ టైం ఆ లైట్లు వేస్తే ఆ లైటింగ్లో ఇంకా బాగా కనిపిస్తుంది. ఇగోండి, మనం అయితే లోపలికి వచ్చేస్తున్నాము. ఫస్ట్లో అయితే లోపల వీడియో తీయకూడదు, ఫొటోస్ తీయకూడదు అలా అనేవారు, కానీ ఇప్పుడైతే అలౌ చేస్తున్నారండి. ఇగో చూడండి, రాముని దర్శనం చేసుకోండి. నిలువెత్తి విగ్రహం అన్నమాట. సేమ్ మనకి అయోధ్యలో రామ రాముడు ఎలా ఉన్నారో అలానే బాలరాముడిని పెట్టారన్నమాట. పైన చూడండి, ఇంత పెద్ద గోపురంలా పెట్టి ఇలాగ లైటింగ్ అది పెట్టి ఉన్నదన్నమాట. చూడడానికి చాలా బాగుందండి. చూడండి బాలరాముడిని అందరూను.
ఇలాగా రామునికి ఆపోజిట్లో ఇలాగా ఆంజనేయ స్వామిది కూడా నిలువెత్తు విగ్రహం పెట్టారండి. అది కూడా చాలా బాగుంది చూడడానికి. ఇగోండి, ఇలాగా మన దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం అటు నుంచి ఎంటర్ అయ్యాం కదా, రివర్స్ సైడ్లో మనం బయటకు వచ్చేసాయన్నమాట. ఇదిగోండి ఇలాగా చూడండి, నరసింహస్వామిది ఫోటో పెట్టారు, చాలా బాగుందండి అది కూడా. చూసారా, మనం ఆ స్తంభాల మధ్యలో నుంచి లోపలికి వెళ్ళాము, ఇటు సైడ్ నుంచి బయటకు వచ్చేస్తున్నాం అన్నమాట. ఇదిగోండి సైడ్ వ్యూలో చూడండి, మొత్తం మందిరం అంతా ఎంత బాగుందోనండి. నిజ నిజంగా అక్కడ కట్టారు మందిరం అన్నట్టుగా ఉందన్నమాట. సెట్టింగ్ అన్నట్టుగా అనిపించట్లేదండి, చాలా బాగా వేశారు సెట్టింగ్ అయితే మాత్రం. ఇగోండి సేమ్ అలానే ఉందన్నమాట. ఒకసారి అయితే మాత్రం చూడాలండి. అగోండి చూడండి, దూరంగా సముద్రం అలలు అన్నీ వస్తున్నాయి. ఇవి చూసారా, లైట్ లైట్స్ ఎక్కడికక్కడ లైటింగ్ ఉన్నాయన్నమాట. అందుకనే నైట్ వ్యూ చాలా బాగుంటుంది అని చెప్పారండి. కాకపోతే మాకు దూరం కదా, అందుకని మేము డే టైం అయితే వచ్చేసాము. చూసారా, ఈ విగ్రహం అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది పదే పదే చూడాలనిపించింది అనమాట. చాలా బాగా పెట్టారు ఇది, ఈ చాలా నచ్చింది నాకు ఇది. ఇలాగా సాగర్ తీరంలో ఈ మందిరం చూడడానికి అయితే చాలా బాగుందండి. పిల్లలతో చక్కగా వచ్చి పిల్లలకు కూడా ఇదంతా చూపిస్తే బీచ్ ఎంజాయ్ చేస్తారు, రాముడిని కూడా దర్శించుకుంటారు అనమాట. ఇదంతా చాలా బాగా నచ్చింది. నైట్ వ్యూ చూద్దామండి. నైట్ టైంలో ఈ మందిరం ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు మనం.
మరి అయోధ్య నుంచి మన రాముడు మన కోసం వైజాగ్ వచ్చారు. మరి ఆ రాముడిని చూడటానికి మేము రామా? మరి మేము పారాయణం చెయ్యమా?
అదే చే చే
చేస్తాం కదా. మరి ఇక్కడే ఉన్నామండి మా గ్రూప్ అంతా.
అవును, ఇవాళ ఏకాదశి అని చెప్పేసి ఏకాదశి సందర్భంగా లలిత సౌందర్యం గ్రూప్ అంతా వచ్చి విష్ణు సహస్రము ఇవన్నీ చదివి ఆ స్వామివారి ఆశీస్సులు పొందారు.
హారతి కూడా తీసుకుని ప్రసాదం కూడా తీసుకున్నాం. చాలా తృప్తిగా ఉంది. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
అదండి సంగతి. ఇలా నైట్ వ్యూది మా ఫ్రెండ్ కవిత నాకు పంపించారన్నమాట వీడియో. ఇది చూడండి, ఆ లైటింగ్లో ఇంకా అందంగా ఉంది మందిరం అయితే. ఇగోండి బాలరామునికి హారతి ఇస్తున్నారండి. ఆ రాముని ఆశీస్సులు మనందరికీ, మనందరి మీద రాముని ఆశీస్సులు ఉండాలని నేను సదా కోరుకుంటున్నానండి. అది సంగతి. Thank you for watching.